పదిహేను తొమ్మిది ఇరవై ఇరవై ఐదు సోమవారం నాడు మునగనూరు శ్రీ గోవింద క్షేత్రంలో శ్రీ వైష్ణవ శ్రీకృష్ణ జయంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఆ వేడుకలను శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ శ్రీరామచంద్ర జీయర్ స్వామి వారు ప్రత్యక్ష పర్యవేక్షణలో నిర్వహించారు. వారు భగవంతుని జాలరిగా, జీవులను చేపలుగా అభివర్ణిస్తూ చక్కని అంశాన్ని చాలా సులభ రీతిలో భగవంతుని యొక్క కరుణ, జీవులు చేపల్లాగా తప్పించుకొని వెళ్ళడం, ఇవి చక్కగా వివరించారు. ఆ కథాకథనాన్ని మీరు కూడా భగవంతుని యొక్క పాటలు జీవులను ఉద్ధరించడం కోసం ఎలా ఉంటాయో ఈ చిన్ని ఉదాహరణ ద్వారా లోకంలో ఉండేటువంటి జాలరి పడే కష్టాలు, చేపలు తప్పించుకొని పోవడం మీరు వినండి ఆ భగవంతుని లీలా విలాసాలు.
కోసం తాను అవతారం అనేటువంటి పేరుతో ఈ లోకంలోకి వస్తూ ఉంటాడు. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఒక సముద్రం ఉన్నది, సముద్రంలో చేపలు ఉన్నాయి. ఏమండి, చేపలు కావాలి అనుకున్నటువంటి వాడు ఒడ్డున నిలబడి చేప చేప అంటే చేప వస్తుందా? ఏమంటే వస్తుందా? రాదు. మరి ఏం చేయాలి? చేపలు కావాలి అంటే మనం సముద్రంలోకి వెళ్ళాలి. ఆ సముద్రంలోకి వెళ్ళిన తర్వాత కూడా అదో ఆ పడవలో కూర్చొని చేప చేప అంటే వస్తుందా? రాదు. మరి ఏం చేయాలి? వలలు, ఎరలు మొదలైనటువంటివి వెయ్యాలి. వేసి వాటిని పట్టుకోవాలి. ఏమండి, అంతేనా? భగవంతుడు కూడా ఒక జాలరి లాంటి వాడట. ఒక జాలరి, జాలరి అంటే చేపలు పట్టేటువంటి వాడు. భగవంతుడు కూడా ఒక జాలరి అన్నారు. ఎందుకండి? జాలరి చేసే పని ఆయన కూడా చేస్తున్నాడు. కనుక ఏం చేస్తున్నాడండి ఆయన? ఇందాక చెప్పాను కదా, చేపలు కావాలి అంటే సముద్రంలోకి వెళ్ళాలి. వెళితే మాత్రం కాదు, దాంట్లో ఎర్రలు వలలు వేసి పట్టుకోవాలి. అదే పని భగవంతుడు ఈ సంసార సముద్రంలోకి వస్తున్నాడు. సంసారం అని పిలువబడేటువంటి ఈ సముద్రంలోకి జాలరైనటువంటి సాక్షాత్తు కృష్ణుడు అంటే నారాయణుడు ఈ సంసార సముద్రంలోకి తాను వస్తున్నాడు. ఈ సముద్రంలో ఉన్నటువంటి చేపలు ఎవరండి?
ఎవరండి? గట్టిగా చెప్పండి. పొద్దున్న ఉపవాసం ఉన్నారా? గట్టిగా చెప్పండి, ఎవరు? మనమే. సందేహం లేదు కదా, మనమే చేపలం. అయితే ఈ సంసారం అనేటువంటి సముద్రంలోకి తాను వచ్చి మనందరినీ కూడా, అంటే చేపలమైనటువంటి మనందరినీ పట్టుకోవాలనుకుంటున్నాడు. అయితే ఈ సముద్రంలో చాలా తెలివి కలిగినటువంటి చేపలు ఉన్నాయి. మూడు రకాల చేపలు ఉన్నాయండి సంసార సముద్రంలో. ఒక రకం చేపలట పడవ వస్తూ ఉంటే నీళ్ళల్లో దాని యొక్క కదలికల్ని బట్టి ఓ ఎవరో వస్తున్నారు మనల్ని పట్టుకోవడానికి అని వాళ్ళు రాకుండానే దూరంగా పారిపోయేటువంటి చేపలు కొన్ని రకంట. ఇంకొక రకంట వారు వచ్చి వల వేసిన తర్వాత వలలో చిక్కుకుని అర్రర్రర్రర్రే చిక్కుపోయాం మన అందరం అనుకుని వెంటనే ఆ ఆ ఉన్నటువంటి వలకు ఉండేటువంటి రంధ్రాల్లో నుంచి దూరి తప్పించుకుని పారిపోయేటువంటి చేపలు కొన్ని రకంట. ఇంకో చివరి రకం ఏంటిట, దాంట్లో పడిన తర్వాత తప్పించుకోవడం కూడా చేతకాక దాంట్లో ఉండిపోయి ఆ వలలో నుంచి పొట్టలోకి వెళ్ళిపోయేటువంటి విధ. అంటే ముందు బుట్టలోకి తర్వాత పొట్టలోకి వెళ్ళిపోయేటువంటి చేపలు మూడో రకం. ఇప్పుడు మనందరం చేపలు అన్నారా? అన్నారా లేదా? మరి ఏ రకం చేపలు మనం చెప్పండి? ఏ రకం చేపలండి? ఫస్ట్ రకం చేపలు అంటున్నారు. నిలబడి నాయనా, నిలబడు. ఫస్ట్ రకం చేపలు అంటున్నాడు. ఫస్ట్ రకం చేపలు అంటే ఏంటో తెలుసునా? నదిలో అలా పడవ వెళుతూ ఉంటే ఆ వెళుతూ ఉన్నప్పుడు నీటి కదలికలు ఉంటాయి కదా, దాన్ని బట్టి దూరంగా పారిపోయేటువంటి చేపలు. నిజంగా మనం ఫస్ట్ రకం చేపలమే కనుక అయి ఉంటే ఇక్కడికి వచ్చి కూర్చునేవాళ్ళం కాదు. ఏమంటే కూర్చుంటామా? కూర్చో. ఎందుకంటే ఆ వాసనే మనకు తెలియదు. అందుకని దూరంగా పారిపోయి ఉన్న వాళ్ళం కనుక మనం నాస్తికులు అయి ఉండేవాళ్ళం. ఇంకా మరి ఎవరైనా చెప్పండి, మిగిలినటువంటి రెండిట్లో ఎవరో చెప్పగలరా? ఏమండి? మూడో రకం చేపలట. మూడో రకం చేపలు అంటే పట్టుకున్న తర్వాత బుట్టలో పడి పొట్టలోకి వెళ్ళేటువంటి చేపలు. అది బుట్టలో పడి పొట్టలోకి వెళ్ళిన చేపలం కనుక మనం అయినట్లయితే మనం ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఎందుకని? ఆ జాలరెవరు? భగవంతుడు. మనమెవరం? చేపలం. ఆయనకే కనుక పొట్టలోకి మనం వెళ్ళిపోయామంటే అర్థం ఏంటి? మోక్షం పొందినవాడు. మోక్షం పొందితే మనం ఇక్కడెక్కడ ఉంటాం?
ఇప్పుడు మిగిలింది ఏంటండి? చిక్కి తప్పించుకున్న చేపలం మనం. ఎవరండి? గట్టిగా చెప్పండి. చిక్కి తప్పించుకున్న చేప. ఆ తప్పించుకునేటప్పుడు ఆ చేప ఏం చేస్తుందండి? ఆ వలకు ఉండేటువంటి ఆ రంధ్రంలో నుంచి దూరి బయటికి వస్తుంది. ఈ వలకి నాచు నీచు ఇవన్నీ ఉంటాయి కదా, దానికి అంటుకొని ఆ అంటుకున్నటువంటి వాటితో సహా ఇది బయటికి వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఇంతకీ మరి వలలు ఎర్రలు అంటే ఏమిటో కూడా చెప్పుకోవాలి కదా మనం. భగవంతుడు ఈ లోకంలోకి వచ్చి చేపలమైనటువంటి మనని సంసారం అనేటువంటి సముద్రంలో నుంచి పట్టుకోవడానికి వచ్చేవాడు అన్నాం. ఆయన వచ్చినప్పుడు ఆయన వచ్చేటువంటి ఆ పడవలో తాను వచ్చి వలలు ఎర్రలు వేస్తే తప్ప మనం దొరకం. మరి భగవంతుడు వేసేటువంటి వలలేమిటి, ఎర్రలేమిటి అనంటే ఆయన యొక్క అద్భుతమైనటువంటి సౌందర్యం, ఆయన యొక్క గుణాలు. ఆయన సౌందర్యం అనేటువంటిది, గుణాలు అనేటువంటివి, వారు వేసేటువంటి ఎర్రలు వలలు, వాటితో మనందరినీ కూడాను ఆకర్షించి తాను తీసుకొని బుట్టలో వేసుకొని పొట్టలో వేసుకుంటాడు అన్నమాట. అది సంగతి. అయితే మనం చాలా తెలివి గలవాళ్ళం కనుక ఇన్ని జన్మలు తప్పించుకొని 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 వచ్చాం. అయితే ఆ వలలో చిక్కుకొని బయటకు వచ్చేటప్పుడు ఆ వలకు ఉండేటువంటి ఆ వాసన ఏదైతే ఉందో మనల్ని అంటింది కనుక ఈవేళ ఇక్కడికి వచ్చి ఆలయంలో కూర్చున్నాం, లేకపోతే లేదు. ఆ వల అంటే ఏమనుకున్నాం? ఆ గుణాలు, ఆయన యొక్క సౌందర్యం, ఆ వాసన కొద్దిగా అంటింది. ఆ అంటినటువంటి వాసన వల్ల మనం పరమాత్మని దర్శనం చేసుకోవాలి, ఆయన్ని చూడాలి, ఆయన ప్రసాదం తీసుకోవాలి, ఆయన తీర్థం తీసుకోవాలి అనుకుంటూ వచ్చాం మనం. అంటే ఇప్పుడు మనందరం కన్ఫర్మేనా? ఏమిటి, ఎన్నో రకం చేపలు మనం? ఏ రకం? గట్టిగా చెప్పాలి. ఏమిటది? చిక్కి తప్పించుకున్న చేపలం. గట్టిగా చెప్పండి అన్నమాట. కనుక అలా తప్పించుకునేటువంటి చేపలమైనటువంటి మనని భగవంతుడు తన యొక్క అద్భుతమైనటువంటి గుణాలకి లోబర్చుకొని ఈ జన్మలో మనమందరం ఆయన గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయించాలి అని అవతారం అనే పేరుతో ఈ లోకంలోకి వస్తాడు. ఇందాక చెప్పాం కదా, మనల్ని పట్టుకోవడం కోసం సముద్రంలోకి చేపలు పట్టుకోవడం కోసం జాలరి వెళ్ళినట్లుగా మనందరినీ ఈ సంసార సముద్రంలో పట్టుకొని తన బుట్టలో వేసుకోవడం కోసంగా వచ్చేటువంటి వాడు పరమాత్మ. సరే, మొత్తం మీద కృష్ణావతార రూపంగా వచ్చాడు. అయితే